ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మనం ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 6వ వచనం. పెండ్లిళ్ళు చేసుకొని కుమారులు కుమార్తెలు కనుడి, అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలు కన్నట్లు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుకొనుడి. ఈరోజు దేవుని వాగ్దానము. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడే గొప్ప వాగ్దానం ఏమిటంటే, మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుదురు. ఇక్కడ దేవుని ప్రజలైనటువంటి వారితో దేవుడు స్వయంగా తన ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఈ వాగ్దానాన్ని, ఈ మాటను సెలవిస్తున్నాడు. ఈరోజు సార్వత్రిక సంఘమైన ఈ ఉదయకాల సమయంలో ఏ దేవుని వాగ్దానం కొరకు కనిపెడుతున్నావో నీతో నీ కుటుంబంతో దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని ప్రజలు ఇంచుమించు 70 సంవత్సరాలు బబులోను చెరలకు వెళ్ళి ఎంత భయంకరమైన దాస్యములో ఉన్నారు. అలాంటి దాస్యములో చాలా సమస్యను అనుభవించారు. 70 సంవత్సరాలు పూర్తయిపోయింది. దేవుని కనికరం మరలా వారి మీదకి వచ్చి ఆ ప్రవక్త ద్వారా ఈ వాగ్దానాన్ని చెప్తూ వారిని మరలా తిరిగి బయటికి తీసుకొస్తున్నాడు. వారినే కాదండి, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కదా. నీవు ఏ ప్రభువునైతే విశ్వాసం ఉంచావో ఆ ప్రభువు నీ జీవితంలో అద్భుతంగా నిన్ను బయటికి తీసుకొస్తున్నాడు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని విమోచించబోతున్నాడు. దేవుని ప్రజలైన వీరిని ఒక దినము వారిని విమోచించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. వారినే కాదు, ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని విమోచించడానికి ఇష్టపడుతున్నాడు. వాళ్ళకి ఈ వాగ్దానం ద్వారా మరలా మేలును కలగజేశాడు, వారికి సంతోషాన్ని కలగజేశాడు, ఆనందాన్ని కలగజేశాడు. వారి జీవితంలోనే కాదండి, ఈరోజు యేసుక్రీస్తు శిలువ కార్యాన్ని బట్టి నీవు విమోచించబడ్డావు, నీవు కూడా ఈ కార్యాన్ని పొందుకుంటున్నావు. ఈరోజు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నీ కుటుంబాన్ని విమోచించి ఏ తక్కువ లేకుండా నిన్ను అత్యున్నతంగా, ఇంతకుముందు అన్నిట్లో తక్కువ అయిపోయావు, ఒకవేళ ఫ్యామిలీలో నువ్వు చేసే ఆర్థికంగా లేకపోతే నీ జీవితంలో కొన్ని పోగొట్టుకోవడం ద్వారా నువ్వు అలా అయిపోయి ఉండొచ్చు. కానీ నీ చెర జీవితాన్ని దేవుడు తీసివేసి ఒక అభివృద్ధిలోకి దేవుడు తీసుకొస్తున్నాడు కదా. ఇక నువ్వు అభివృద్ధి చూడబోతున్నావు, నీ పిల్లలు అభివృద్ధి చూడబోతున్నారు, నీ ఫ్యామిలీ అభివృద్ధి చూడబోతున్నారు. నువ్వు చేసేవి అన్నీ కూడా దేవుడు అభివృద్ధి ఇవ్వబోతున్నాడు. దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీవు నీ కుటుంబం ఆశీర్వదించబడును గాక, అభివృద్ధి పొందును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, ఎంతమంది విశ్వాసం ఉంచారో నాయన, వారి జీవితంలో చేసిన దేవుడు వీరి జీవితంలో కూడా మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రములు. నాయన, నీ శిలువ కార్యాన్ని బట్టి తండ్రి మీ మాటను వాగ్దానాన్ని ప్రభా మీరు ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరి జీవితంలో ఇది జరుగునుగాక. ఏ తక్కువ లేకుండా గొప్ప అభివృద్ధిలోకి నీ జనులు వచ్చునుగాక. యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.